రాజకీయాలు వర్గాలకు అతీతంగా ప్రతి కుటుంబానికి సంక్షోభ పథకం అందించి జనం గుండెల్లో మహానేతగా చిరస్థాయిగా ఒక దేవుడిగా పేద ప్రజల పెండిదిగా నిలిచిపోయిన మహానుభావుడు డాక్టర్ వైఎస్ రెడ్డి అని మాజీ జెపిటీసీ డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ పేర్కొన్నారు డాక్టర్ వైఎస్ రెడ్డి డేవిఆర్వ్ జయంతిని పురస్కరించుకుని కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో వేడుకలు మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమంలో భావన నరసింహనాయక్ మద్దినేని బాలగోపాల్ దొడ్డా శ్రీనివాస్ రామచంద్రయ్య బండి నాగేశ్వరరావు మరియు తదితరులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు పట్టుకుని <laughs> దానబడి <coughs> يا بدل اور اندرو اندرو ماڈلنگ کا کچھ تھا یہ ڈسپنس ہے یہ ہاں بھی بات دے رہا اک بار ایٹ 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 اک بار آکی پتی کيسن يرمے باام کا رائٹ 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 او ٹھیک بو اے ایڈیٹ 63 بو ఇ నాటి జీవంగాత జనహృదయ నేత వర్గు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన మనందరి అభిమాన నాయకుడు సర్గే డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి 76వ శ్రమదిన ఏడుకల సందర్భంగా కామేపల్లి మండలం పండితాపురం బస్టాండ్ సెంటర్ లో వైఎస్ గారు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్కే పద్మీ గారు మాజీ అధ్యక్షులు గారు అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు లక్ష్మ నాయక్ గారు ఎన్ఎస్పీఎస్ మండల అధ్యక్షుడు నారాయణ గారు ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు ప్రసాద్ గారు వైఎస్ఆర్ అభిమాని సీనియర్ కాంగ్రెస్ నాయకులు గద్ద శ్రీనివాస్ గారు చల్ల మల్లయ్య గారు ఈ గ్రామం తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మరి రెండు వేల మూడు గంట ముందు మరి ఎన్నో పండగ ఉండటానికి ఇబ్బందిగా మరి రైతులు కూలీలు కూలీ వరకు నా ఇబ్బందులు పడతా ఉంటే మరి పాదయాత్ర చేసి పదహారు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి బడుగు బలహీన వర్గాల వాళ్ళ బాధలు స్థితిగతులు తెలుసుకొని మరి ఆయన గారు పాదయాత్రలో భాగంగా ఈ పండితాపురం సెంటర్ లో మరి ఆ రోజు మరి పాదయాత్రలో మరి ఇక్కడ సమ పెట్టడం జరిగింది పల్లా ప్రస్థానం సభ జరిగింది ఆ సభ మరి ఆయన చనిపోయిన తర్వాత మరి రెండో విగ్రహం మూడో విగ్రహంగా పెట్టుకొని మరి ఆయన అభిమానాన్ని సాటుకుంటా ఉన్నాం ఏ పార్టీలో ఉన్నా ఏ రాజకీయాలలో ఉన్నా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే అందరికీ దేవుడు మరి ఆయన ఆ రోజు ఎన్నో కార్యక్రమాలు చేశారు రెండు వేల మూడు తర్వాత వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పాదయాత్రలో ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారంగా మరి ఆ రోజు ఉచిత కరెంట్ కి ఫస్ట్ సంతకం పెట్టినటువంటి మహానుభావుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వన్ నాట్ ఎయిట్ ని తీసుకొచ్చారు వన్ నాట్ ఫోర్ ని తీసుకొచ్చారు రూపాయి కిలో బియ్యం ఇచ్చినటువంటి మహానుభావుడు అదే విధంగా ఇంద్రమ్మ ఇల్లు మన గ్రామంలో నాలుగు వందలు ఇచ్చినటువంటి మరి మహానుభావుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అదేవిధంగా ప్రాజెక్టులు ఇరవై ఆరు ప్రాజెక్టులు కూడా ఆయన హయాంలో కట్టించడం జరిగింది మరి ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి మరి అదే ఆ రోజు చదువుకోవడానికి ఎంతో మంది ఇబ్బంది పడతా ఉంటారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన పథకాలను ఆయన ఈ యొక్క భారతదేశంలో మరి చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పాలిస్తున్నటువంటి మరి ప్రభుత్వాలే కాకుండా మరి ఇతర ప్రభుత్వాలు కూడా ఆయన సంక్షేమ పథకాలు పెట్టి ముందుకు పోయినటువంటి మరి మహానుభావుడు మరి పేద బరుగు బలహీన వర్గాల ఆశ చూపి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటికీ అది అందరూ గుండెల్లో నిజమైనటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశయాల కోసం ఆయన ఏదైతే ఆయన ఆ రోజు ఏదైతే పేద ప్రజల కోసం ఇంద్ర మరి ఈ బీమిస్తున్నారంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలను మధ్యలో కుంటుపడ్డప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ రోజు ఉచిత బీ కార్యక్రమం విధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం అదేవిధంగా మళ్ళీ ఇందిరాబిల్లించే కార్యక్రమం చెప్పుకుంటూ పోతే మహిళలకు ఉచిత బస్ చెప్పుకుంటూ పోతే ఉచిత కరెంట్ కావచ్చు మరి ఇవన్నీ కూడా ఈ రోజు ఆ రోజు ఆయన ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కంగని నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందంటే ఇందిరా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మరి సందర్భంగా మరి ఆయన గారి డెబ్బై ఆరు జనమే ఇచ్చిన ఏడుకల సందర్భంగా మరి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ ఆయన ఆశయాల కోసం అందరం పోరాని చెప్పి సందర్భంగా మరి పెద్దలు ఒంట్లో ఆరోగ్యం బాగలేనటువంటి మరి వైఎస్ గారి అభిమానటువంటి పద్దెనిమిది గారు దెబ్బలసీ గారికి మరి విచ్చేసిన అందరూ కూడా మరొకసారి గ్రామం తరఫున